హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న indiramma illu గురించి అయితే ఒక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూసారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. చాలా మందికి మొబైల్ నంబర్ అలాగే సర్వేయర్ ఫోన్ నంబర్, సర్వేయర్కి సంబంధించిన నేమ్ అయితే కనిపించట్లేదని చెప్పేసి గత కొద్ది రోజుల నుంచి అయితే చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. దానికి సంబంధించి కొన్ని వీడియోస్ కూడా మనం అయితే చేశాం. ఎందుకంటే చాలా మంది ఈ సర్వేయర్ నేమ్ అలాగే ఫోన్ నెంబర్ కనిపించకపోతే indiramma illu రద్దయిందని చెప్పేసి చాలా మంది ఫస్ట్ వీడియోలో అయితే చేశారు. మళ్ళా తర్వాత వాళ్ళు కొద్ది రోజుల తర్వాత ఎలా చేశారు అంటే మనం అట్లా చేస్తే ఇల్లు రద్దయినట్టు కాదని చెప్పేసి మనం మళ్ళీ కొన్ని వీడియోస్ చేసాం. తర్వాత మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఏదైతే ఈ లిస్ట్లో సర్వేయర్ నేమ్ అలాగే సర్వేయర్ నేమ్ సర్వేయర్ ఫోన్ నెంబర్ కనిపించట్లేదో వారికి రీవెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి మళ్ళీ కొన్ని వీడియోస్ అయితే కొన్ని ఛానల్స్ అయితే చేస్తున్నాయి. చాలా మంది అయితే మనకు మెయిల్ ద్వారా కావచ్చు, ఫోన్ల ద్వారా కావచ్చు, అలాగే కామెంట్ సెక్షన్లో కావచ్చు, చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఒకటి, అన్నా మరి ఈ సర్వేయర్ నేమ్ కనిపించకపోతే నిజంగా మాకు ఇల్లు రాదా ఏంటి అన్న చెప్పి చాలా మంది అయితే మీ అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ సర్వేయర్ నేమ్ అలాగే ఫోన్ నెంబర్ అయితే మళ్ళీ మీకు అయితే అందుబాటులోకి వచ్చింది. చాలా మందికి అయితే స్టార్టింగ్ నుంచి మధ్యలో నుంచి అయితే పోవడం అయితే జరిగింది. అయితే నేను ఈరోజు మార్నింగే ఒక అప్లికేషన్ ఐడి సెర్చ్ చేయడం అయితే జరిగింది. అందులో క్లియర్గా ఈ దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకైతే వచ్చాను. ఆల్రెడీ చెక్ చేశాను. సర్వేయర్ నేమ్ అయితే ఈ నిన్నటి నుంచి అయితే అప్డేట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న మార్నింగ్ చూశాను నేను, అయితే నిన్న మార్నింగ్ అయితే కనిపించలేదు. మళ్ళీ ఈరోజు చెక్ చేశాను, ఈరోజు అయితే వచ్చేసింది. అందుకే మేము ముందుకైతే వచ్చాను. మీలో ఎంతమందికి సర్వేయర్ నేమ్ చూపెడుతుంది, ఎంతమందికి చూపెట్టట్లేదు ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళందరికీ త్వరలోనే అందుబాటులోకి వస్తుందని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఇలా దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా నేను మరొక వీడియో అయితే చేస్తాను. మొత్తానికి అయితే ఈ సర్వేయర్ నేమ్ అలాగే ఫోన్ నెంబర్ కనిపించే మాత్రాన మీరైతే ఆందోళన అయితే చెందనవసరం లేదు. మీకు త్వరలోనే పూర్తి స్థాయిలో అందరికీ వస్తుంది. అలాగే దీనికి సంబంధించి indiramma illuకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా నేను మరొక వీడియో అయితే మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. మీకు చేయవలసిన ఒకటి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మిగతా వాళ్ళకి షేర్ చేయండి. మీరైతే మెయిన్గా చెక్ చేసుకోండి, సర్వేయర్ నేమ్ అలాగే ఫోన్ నెంబర్ కనిపిస్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకొని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని ద్వారా మరింత మందికి సమాచారం చేరవేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. Thank you for watching STV.